ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? శివ, ఎలా చనిపోయావు? ఎలా చనిపోయావు? చనిపోయావా ఉన్నావా? ఎన్నాళ్ళైంది? ఏమికెందుకు పట్టావు? ఏమికెందుకు పట్టావు? చేతబడి ద్వారా వచ్చావా, మామూలుగా వచ్చావా? చేతబడి ద్వారా వచ్చావా, మామూలుగా వచ్చావా? నిన్నెవరు పంపించారు? మాంత్రికుడు పంపించాడా? నువ్వే వచ్చావు. ఏ రోగం పెట్టావు? ఏ రోగాలు పెట్టావు? ఏ రోగం పెట్టావు?
నశిస్తున్నా.
భయపడబాకండమ్మా, ఎవరు భయపడద్దు. ఏ రోగాలు పెట్టావు? కుషింపు చేస్తున్నావా? ఎప్పటికల్లా చంపేస్తావు?
చంపేస్తా.
ఇంకెంత టైం ఉంది?
దగ్గరకు వచ్చేసింది.
దగ్గరకు వచ్చేసిందా? మరి ఎక్కడ తెచ్చారు ఏంది ఇల్లు? అనవసరంగా తెచ్చారు కదా. కోపం వస్తుందా? కోపం వస్తుందా? ఎంతమంది చెప్పావు ఇప్పటికి? శివ, చెవులు మూసుకుంటావేంటి శివ? ఏ శివ? బొట్టు శివనా లేదా మామూలు శివనా? ఏ శివ? గుండు శివ. అబ్బో, మండి శివ, వెరీ గుడ్. మండి శివ బయటికి రాయకని అట్లా అయిపోయినాయిగా. ఏసయ్యా ఇక్కడ ఉన్నాడు, నిన్ను కాల్ చేస్తున్నాడు.
నేను రాను.
రావా? సరే, ఎప్పటికల్లా తీసుకెళ్తామని చెప్పు, కరెక్ట్ చెప్పు, టైం చెప్పు నాకు. ఆ ఇంట్లో ఇంకెంతమంది తీసుకెళ్తావు శివ? శివ, ఆ ఇంట్లో ఇంకెంతమంది తీసుకెళ్తావు?
తనొక్కతే.
తనొక్కతేనా? ఎందుకని?
సరే, నచ్చింది.
నచ్చిందా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నచ్చారని చూడు. శివ, ఏంది అయ్యగారు పోగొట్టుకుందని వస్తుంటే దెయ్యాన్ని పంపిస్తారా? కాదులే, దెయ్యానికి నచ్చిందో లేదో అడుగుతున్నాను అంతే. శివ, ఇక్కడ ఉన్నవారు ఎవరైనా నచ్చారా? అమ్మో శివ కోపం వస్తుంది.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు వెళ్ళి? క్రోసూరు, సత్తెనపల్లి పక్కన. మా సత్తెనపల్లి వెళ్ళమ్మా.
2 రోజులు ఫోన్ చేస్తున్నారు.
Okay okay. Shiva దా బయట. శివ సరే, ప్రశాంతంగా సేపు ఉండు, లాస్ట్లో చూసుకుందాం.
పాట పాడతాడేమో.
శివ పాట పాడతావా? గోల్ చేయబాకు, ప్రార్థన అయిపోయినాక మాట్లాడుకుందాం, ఓకేనా? పిల్లలు భయపడుతున్నారు, అటు చేయబాకు నువ్వు. మెలకొని. అందరూ వాటర్ తాగారా?